అందరికీ నమస్కారం అండి. Telugukathalu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు స్వప్నలోకం. ఈ కథ మానస ఎండ్లూరి గారిచే రాయబడి సాక్షి పత్రికలో ప్రచురింపబడింది. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? క్షుద్బాధ తీర్చుకోవడానికి వంద జింకల్ని వేటాడి చంపిన సింహరాజు కూడా తన పిల్లల ముందు సాధు జంతువైపోతాడు. అలాంటిది శంకర్రాయుడెంత? ఎన్ని దౌర్జన్యాలు, భూకబ్జాలు, అక్రమ వ్యాపారాలు, బెదిరింపులు, ఒకటి రెండు హత్యలు చేసి జనాల మనసులో ఓ రాక్షసుడిగా మిగిలిన వైనం. ఇంత చేసినా తన ఇరవై రెండేళ్ల కూతురు స్వప్నకి మాత్రం అతనో ప్రాణ స్నేహితుడు. స్వప్న చిన్న వయసులోనే తల్లి చనిపోవడంతో ఇంకా గారాబంగా పెరిగింది. రెండు నెలల క్రితం స్వప్నకి అదే ఊళ్ళో ఉంటున్న ఒక ప్రముఖ విద్యాసంస్థల అధినేత కొడుక్కిచ్చి పెళ్లి చేశాడు శంకర్రాయుడు. నాలుగు కోట్ల రూపాయల కట్నం, రెండు కోట్లు ఖర్చు పెట్టి ఘనంగా వివాహం జరిపించాడు. తనకి మటుకు ఓ ఫామ్ హౌస్ ఉంచుకుని యావదాస్తి కూతురు పేరు మీద రాసి ఇప్పుడే ఇచ్చేయడం కొందరికి ఎక్కువ అనిపించినా శంకర్రాయుడికి అది తన కూతురి సుఖ సంతోషాల ముందు చాలా చిన్నదిగా అనిపించింది. తనని ఒంటరిని చేసి అత్తారింటికెళ్ళిపోయిన స్వప్న ఆలోచనల్లో మునిగిపోయాడు శంకర్రాయుడు. తన ఏసీ గదిలో టీవీ ముందు కూర్చుని ఏం చూడాలో తేల్చుకోలేక రిమోట్ బటన్స్ని అప్పుడే పుట్టిన ఇష్టం లేని ఆడ శిశువు గొంతు నులిమినట్లు నొక్కుతున్నాడు. ఎదురుగా డన్హిల్ సిగరెట్ ప్యాకెట్లు, స్కాచ్ సీసాలు ఖాళీ అవుతున్నాయి. కానీ కూతురు మీద బెంగ, వాత్సల్యం, తండ్రిగా అపురూపమైన అనుభూతి మాత్రం కొన్ని సంవత్సరాలుగా రెట్టింపు అవుతూనే ఉన్నాయి. చిట్టి తల్లి ఇప్పుడేం చేస్తోందో అనుకుంటూ దిగులుగా తన ఐఫోన్ చేతిలోకైతే తీసుకున్నాడు. గాని సమయం రాత్రి పదకొండు దాటుతోంది. కొత్త జంటని ఈ సమయంలో ఇబ్బంది పెట్టకూడదని గుర్తొచ్చేలోపే తన ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది. నాన్న, దయచేసి రేపొద్దున్నే వచ్చి నన్ను తీసుకెళ్ళు. ఇప్పుడు ఫోన్ చెయ్యొద్దు. కంగారేమీ లేదు, టెన్షనేం పడకు, నేను బానే ఉన్నాను. Good night. Phone ఆయన పిడికిట్లో బిగుసుకుంది. శంకర్రాయుడు అచేతనమయ్యాడు. స్వప్న కళ్ళ ముందు కదలాడుతోంది. నాన్న అన్న పిలుపుతో మొదలైన ఆ సందేశం చదువుతున్నట్టు లేదు, చెవులారా కూతురి స్వరం వింటున్నట్టే ఉంది. స్వప్న డిగ్రీ చదివింది. ఏమాత్రం గడుస్తనం లేని పిల్ల, చాలా భయస్థురాలు. అందరికీ అన్నీ చేస్తుంది కానీ ఎవరినీ ఏమీ అడగదు. మనసులో ఏదైనా కష్టమున్నా అది అలాగే సమాధైపోవాల్సింది తప్ప బయటకు చెప్పదు. శంకర్రాయుడు రాత్రంతా ఏమయ్యుంటుందా అని ఆలోచిస్తూనే గడిపి పొద్దున్నే వియ్యంకుడి ఇంటికి వెళ్ళాడు. స్వప్న అత్తింటి వారు స్వాగత మర్యాదలు బాగా చేశారు. స్వప్నను చూడగానే అప్పటిదాకా ఆపుకున్న కన్నీళ్లను ఇక అదుపు చేయలేక ఏడుస్తూ అస్పష్టంగా ఎలా ఉన్నావు చిట్టి తల్లి అని పలకరించాడు.
బావున్నాను నాన్న, తండ్రి మొహం సరిగ్గా చూడకుండానే చెప్పింది స్వప్న. మా కోడలు ఎప్పుడూ మిమ్మల్ని కలవరిస్తుంది బావగారు. అందుకే ఓ రెండు రోజులు మీరు తీసుకెళ్ళండి, కాస్త బెంగ తీరుతుంది తనకి. అబ్బాయి కొద్దిగా పనుల ఒత్తిడి వల్ల రాలేడు నవ్వుతూ అన్నాడు స్వప్న మామగారు. బావగారు, తండ్రి మీద బెంగ మాత్రమే విషయమైతే పర్వాలేదు, కానీ అంతకు మించి ఏమైనా ఉందా? స్వప్నకి ఇక మీరే అన్నీ ఆర్ద్రంగా అన్నాడు శంకర్రాయుడు. తండ్రి అంత వినమ్రతతో మాట్లాడడం స్వప్నకి ఏమాత్రం నచ్చలేదు. చిరుకోపం చూపుల్లో చూపిస్తూనే ఉంది. అదేం లేదు బావగారు, మీరు కూడా స్వప్న మీద ఎంతో బెంగగానే ఉన్నారని తెలుస్తూనే ఉంది. కొన్ని రోజులు తీసుకెళ్ళండి, తనకీ ఊరటగా ఉంటుంది అని ముందుగా తన మాట చెప్పాడు స్వప్న మామగారు. ఆమె భర్త అత్తగారు కూడా అదే బాట పట్టారు. వారిద్దరి ముఖాలు ముభావంగా ఉండటం గమనించలేకపోలేదు శంకర్రాయుడు. తండ్రి కూతుళ్ళ ఇంటికొచ్చిన వెంటనే విషయం చెప్పడం ప్రారంభించింది స్వప్న. నాన్న, నేను తల్లిని కాబోతున్నాను. నిన్న పొద్దున్నే హాస్పిటల్కి వెళ్ళి నిర్ధారణ చేసుకున్నాం. సంతోషం, దుఃఖం, భయం కలగలిపిన గొంతుతో చెప్పింది స్వప్న. తండ్రి పెదవులపై చిరునవ్వు, నుదుటిపై భ్రుకుటి ఒకేసారి వెలిశాయి. మరి ఈ భయం, బాధ ఏమిటమ్మా నీలో? మా ఆయన అత్తగారు సంతోషించారు గారు, కానీ మా మామగారికి ఇష్టం లేదు నాన్న. నేను వింటున్నానని తెలియక మా ఆయనతో ఏమన్నారో తెలుసా? ఒరేయ్ పిచ్చి సన్నాసి, పెళ్ళైన రెండో నెలలోపే కడుపొచ్చిందంటే అది నీ వల్లే అని నమ్మకం ఏంటి? ఒకవేళ నీ వల్లే వచ్చినా లోకం అలా అనుకోదు. అయినా నాకు ముందే ఎందుకు చెప్పలేదు? కొన్నాళ్ళు ఆగమని చెప్పేవాణ్ణి కదా. అందుకే నువ్వే అమ్మాయిని ఒప్పించి మీ అత్త దగ్గరకు తీసుకెళ్ళి తీయించేయి. ఎలాగూ ఆమె ఊళ్ళో ఓ పెద్ద డాక్టర్, ఏ గొడవలు లేకుండా పని పూర్తి చేస్తుంది. శంకర్రాయుడు ఆలోచనలో పడ్డాడు. కానీ ముఖంలో కంగారు, ఆశ్చర్యం, కోపం లేవు. మా ఆయన అత్తగారు కూడా ఆయనతో ఏకీభవించి నన్ను బలవంతం చేస్తున్నారు నాన్న. లోకం పేరు చెప్పి ఆయన అలా అర్థం పర్థం లేకుండా అకారణంగా దొంగచాటుగా నాపై ఇంత నీచమైన నింద వేసినా నా ఎదురుగా మాత్రం ఏమీ ఎరగనట్లు చాలా గొప్పగా నటించడం ఏమైనా బావుందా? చివరికి మా నాన్నతో చెప్పాలి కదా అని అన్నాను. ఆ మాట కొంచెం జడుస్తారేమో అని అనిపించింది నాన్న. సరే మంచిది అన్నారాయన నాన్న. రేపు వెళ్ళి నీ ప్రతాపం చూపించు. మా అమ్మాయికి ఇష్టం లేదు, తను బిడ్డను కంటుంది అని చెప్పు, కడుపు తీయించుకోదు అని చెప్పు నాన్న.
అంది స్వప్న. ఎందుకు తీయించుకోవు? హఠాత్తుగా పిడుగుపడ్డట్టయింది స్వప్నకి. ఏంటమ్మా ఇంత చిన్న విషయానికి ఇలా హైరానా పడిపోతున్నావు? మీ మామగారు చెప్పినట్టే చేద్దాం. దాందేముంది, వాళ్ళ నిర్ణయాన్ని మనం గౌరవించాలి కదా స్థిమితంగా అన్నాడు శంకర్రాయుడు. స్వప్న ఇంకా తేరుకోనేలేదు. గొంతులో జీవం లేనట్టయింది. నాన్నా, నువ్వింకా మా మామగారిని గట్టిగా అడుగుతావు, నీ విశ్వరూపం చూపిస్తావు అనుకున్నాను, కానీ ఇలా ఆయన తరపున మాట్లాడతావు అనుకోలేదు. నేనేం తప్పు చేయలేదు, నేను తీయించుకోను బిక్కమొహంతో చెప్పింది స్వప్న. అమ్మా, నువ్వింకా చిన్నపిల్లవి కావు. నీ అత్తింటి వారే నీకన్ని. ఇక నువ్వు ఆ ఇంటి పిల్లవి. మీ విషయాల్లో నేను తలదూర్చి నిర్ణయాలు తీసుకోవడం మంచి పద్ధతి కాదమ్మా. స్వప్న మరేం మాట్లాడలేదు. తండ్రి మాట్లాడిన మాటలు కూడా ఆమెకు వినబడుతున్నాయి. రెండవ రోజు అత్తింటికి చేరి బలవంతంగానే డాక్టర్ ముందు కాళ్ళు చాపాల్సి వచ్చింది స్వప్న. స్వప్న బాధ భరించరానిది. తర్జన భర్జన పడుతున్న ఆమె కనులు ఎప్పటికీ ఇంకిపోని జలధారలుగా మారిపోయాయి ఆమె కన్నీళ్లు. అమ్మలేని లోటు ఆ రోజు బాగా తెలుస్తుంది స్వప్నకి. రెండు నెలలు గడుస్తున్నా జరిగిన సంఘటనలోంచి బయటకు పడకముందే స్వప్న మళ్ళీ గర్భం దాల్చింది. పిల్లల్ని కనే యంత్రం తన భర్తే అయ్యాడు, ఆమె కాదు. వేసవిలో మొదట పండే మామిడికాయలు అంత రుచిగా ఉండవు కాబట్టి తర్వాత పండే పండ్లను కొనుక్కున్నంత సులువుగా రెండో గర్భాన్ని ఆహ్వానించాడు స్వప్న మామగారు. తండ్రి మద్దతే ఉండుంటే వీళ్ళందరినీ ఓడించేదాన్ని కదా అని ఎంతో సంఘర్షణ పడింది స్వప్న. ఒంటరిగా నిలబడటానికి సమాజం భయపెట్టింది. పేదింటి పిల్లైనా పెద్దింటి పిల్లైనా అన్యాయానికి చిహ్నంగా ఇంటికో స్త్రీ మిగులుతూనే ఉంది. పండంటి ఆడబిడ్డకు అమ్మగా కొత్త మెట్టు ఎక్కింది స్వప్న. ఆమె మామగారు ఆనందంగానే ఉన్నారు కానీ మగబిడ్డ కానందుకు మొహం ఎగబెట్టినట్టే కనపడ్డాడు. చేసిన పనికి ఆయనకు ఆ విషయం బయటపెట్టే అవకాశమూ లేకపోయింది. ఎందుకంటే మొదటి క మొదటి గర్భం తీయించిన కారణం ఆయనే కాబట్టి. స్వప్న మాత్రం ఆడపిల్ల పుట్టినందుకు మహా ఆనందంగా ఉంది. భర్త తిట్టినప్పుడు ఓదార్చుతుందనో వృద్ధాప్యంలో ఆదరిస్తుందనో కాదు, మేకవన్య పులిలా ఇంతకాలం ప్రేమించి మామగారి మాట వినమని మొహంతా చాటేసిన తండ్రిలా, అర్థం పర్థం లేని అనుమానాలతో తన జీవితంలో ఒక మాయని మచ్చని పెట్టిన మామగారిలా, నోరెత్తని అసమర్థపు భర్తలా వారందరి అంశాలను మోసుకొచ్చే ఒక మే మగపిల్లాడు పుట్టనందుకు. కథ సమాప్తం. మరిన్ని కథల కోసం మా Telugukathalu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక విన్నపం, నాకు కొద్దిగా జలుబు వల్ల గొంతులో అసౌకర్యంగా ఉన్నది. కథలో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్.